హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు వామా వామాకు బజ్జీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా కావలసిన పదార్థాలు శనగపిండి, వామాకు, సాల్ట్, వంట సోడా. నేనైతే శనగపిండి అయితే తీసుకున్నాను. వామాకు కూడా పక్కన పెట్టుకున్నాను. దాంట్లో సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. వంట సోడా కూడా వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. అందులోకి కొంచెం వాటర్ కూడా వేసుకుని కలుపుకుంటున్నాను.
కర్మకాండలు చేయించాలనుకున్నాను. కానీ నీ వచ్చి రిషి బ్రతికే ఉన్నాడు, నేను మూడు నెలల్లో తిరిగి వస్తానని చెప్పినప్పుడు నీకు ఫస్ట్ సపోర్ట్ చేసింది నేనేనమ్మా. నీకు గుర్తుందో లేదో, నాకు మాటలు మావాలనిపిస్తుంది,
మొత్తం అయితే కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాను.
నాకు అనిపిస్తుంది. నా మాటలు నిజమే.
ముందుగా అయితే గ్యాస్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాను.
శైలేంద్ర కూడా ఆ రోజు ఏదో నెగిటివ్గా మాట్లాడుతుంటే శైలేంద్ర మీద చాలా సీరియస్ అయ్యాను.
అందులోకి సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాను. బజ్జీ మునిగేంత ఆయిల్ అయితే పోసుకున్నాను.
ఆ రోజు నేను నీకు సపోర్ట్ చేశాను. నువ్వు అడిగిన టైం వరకు ఆగుదాం అనుకున్నాను, కానీ ఆ టైం ఆల్మోస్ట్ అయిపోవచ్చిందమ్మా. ఇంకా చాలా తక్కువ టైం.
ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది.
ఇప్పుడైనా మనం ఒక కొలిక్కి రావాలి. రిషి ఇంకా వస్తాడు రాడు అని
చాలామంది అరటికాయ బజ్జీ, మిరపకాయ మిరపకాయ బజ్జీ చూసుంటారు, వాము బజ్జీ అయితే చూసుంటారు. నేను చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే కొత్త కొత్తగా పెట్టాను ఛానల్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే కాగిందో లేదో చూసుకున్నా, ఆయిల్ అయితే కాగిపోయింది. దాంట్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమంలో కొంచెం ఆకు వేసుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను.
గణపతి తల పగలగొట్టినప్పుడే చూసాం.
మనమైతే ఎక్కువ మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, బంగాళదుంప బజ్జీ అయితే తిన్నాం, కానీ ఎప్పుడు వామ వాము బజ్జీ అయితే తినుండ్రు. నేనైతే చేశాను ఫ్రెండ్స్. నా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
నా ప్రాణాలు ఆ మాట వినగానే గాల్లో కలిసిపోయినట్టు
నేనైతే కొత్తగా ఛానల్ పెట్టాను,
అంతెందుకని చేస్తుంది బావా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అంతే కదా మరి.
ఆకులన్నీ అందులో ముంచుకొని ఒకటొకటి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అవి దోరగా ఎగే వరకు వేయించుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చే వరకు. ఇవైతే ఎగిపోయినాయి, తీసి పక్కన పెట్టుకుందాం. నేనైతే ఇంకోటి కూడా వేస్తున్నా, ఇంకో వాయ. మా పిల్లలు కూడా ఉన్నారు కదా, పిల్లలు మేము సరిపోవని. మిగిలిన ఆకులతో కూడా మొత్తం వేసేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి చూడండి. వాము ఆకు బజ్జీ చాలా బాగుంటాయి తినడానికి. ఇంతే ఫ్రెండ్స్, నేను చేసిన వాము ఆకు బజ్జీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.